హాయ్ అండి, ఈరోజు వీడియోలో వినాయకుడికి డబ్బుల మాల ఎలా తయారు చేయాలో ఫ్లవర్ షేప్ లో అనేది వీడియోలో చూపిస్తానండి. ఇలా మనము నోట్లని కొత్తవి కానీ పాతవి కానీ తీసుకోవాలి. ఒకవేళ మెత్తగా ఉంటే జస్ట్ ఐరన్ చేసేసుకోండి. ఆ తర్వాత వీటిని మనం ఇది ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ మేర ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటూ ఇలా స్టిఫ్ గా అనుకోవాలండి. ఇదే విధంగా మనం అంతా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ రకంగా అయితే మనము ఇలా స్టిఫ్ గా అనుకోవాలండి. అనుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఈక్వల్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసేసుకొని మళ్ళీ వెనక్కి కూడా ఫోల్డ్ చేయాలి. అప్పుడే మనకు గ్రిప్ అనేది వస్తుంది, ఫ్లవర్ షేప్ కూడా చక్కగా వస్తుంది అనమాట. పిన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దీని తర్వాత ఈ ఎడ్జెస్ ఉంటాయి కదండి, రెండు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ రెండు ఎడ్జెస్ ని స్టాప్లర్ తో పిన్ చేసుకోవాలి. ఇది అయింది కదా, ఈ వైపు అయిపోయింది. దీన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకో స్మూత్ గా పట్టుకొని హ్యాండిల్ చేస్తూ ఈ ఫ్లవర్ ని ఇలా మనము ఈ నోటుని ఇలా బెండ్ చేసుకొని వెనక్కి తిప్పాలండి. అప్పుడు ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ ని కూడా ఇలా పిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్లవర్ లాగా తయారైపోయింది కదా. దీన్ని మనము మాలలాగా గుచ్చేసుకుంటే మనకు మాల తయారవుతుందండి. ఇదే విధంగా మిగతా అన్ని నోట్లను కూడా చేసేసుకోవాలి. ఇలా గుచ్చేసాను. వీటిని ఒక మాలలాగా ఎలా గుచ్చాలో, అలాగే laxmiganapathianiendukantaru, వినాయకుడి పూజలో లక్ష్మీ పూజ ఏంటి అనే విషయాలను గురించి మీకు ఫుల్ వీడియోగా మన ఛానల్లో ఉందండి. షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా నేను పెడతాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.